శ్రీమాత్రే నమః. ఈరోజు మా పాల ప్యాకెట్టు ఇరిగిపోయిందండి. అంటే బకెట్లో వేసేసి వదిలేసారండి, నేను చూసుకోవడం మర్చిపోయాను. అంచేత నేను ఇదిగోండి మా ఇంట్లోని గులాబ్ జామ్ ప్యాకెట్ పిండి ఇంట్లో ఉందండి, ట్రై చేద్దాం సరే చూద్దాం అని చెప్పేసి ఇలాగా పాలు మరగబెట్టుకుంటే ముక్కలు ముక్కల్లా వస్తాయి కదండి. అవి నీళ్లు తీసేసుకుని వడకట్టుకుని అది ముద్దలా వస్తుంది కదండి. ఈ కప్పుడు పిండిలో వేసి చిటికెడు ఉప్పు వేసి ఇలా కలుపుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకున్నానండి. గులాబ్ జాములు చేసి చూద్దామండి, ఎలా వస్తాయో చూద్దామని. చూడండి, ఇలా ఉండలు ఉండలుగా చేసుకున్నాను కదా, వేసుకుంటున్నానండి. మరి ఐ సెక్కలో పెట్టేసుకోకూడదండి, చిన్న సెక్కలోనే పెట్టుకోవాలి. ఏంటంటే పెద్ద సెక్కలో పెట్టేసుకుంటే మాడిపోతాయండి, అందంగా ఉండవండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుని మనం పాకం కూడా పట్టు రావాల్సిన పని లేదండి, చిన్న చిన్న పలసగానే పట్టుకోవచ్చండి పాకం. ఏంటంటే ఒక అర లీటర్ పాలు ఇరిగిపోయిన వల్ల ఆ పాలు పాడవకూడదు ఆ ముక్కలు అనేసి ఈరోజు వేసినాయండి, చూసుకోలేదు, బకెట్లో వేసేసారు. అది ఇలాగ కొన్ని చేద్దామనేసి ఇదిగోండి గులాబ్ జామ్ ప్యాకెట్. ఈ ప్యాకెట్ పిండి వేసుకుని ఒక కప్పు వేసుకున్నానండి. ఓ 2 కప్పులు పంచదార పాకం పట్టుకున్నానండి. అంటే పాకంలోని బాగా తేలాలండి. ఈ పాకంలో నానిన తర్వాత బాగా ఉబ్బి లావు అవుతాయి కదండి. మనం కొనుక్కుంటే చాలా రేట్ అండి ఇవి. ఏముందండి, పిల్లలు ఇష్టంగా తింటారు కదండి. అత్తమాటికి తీపి పెట్టకపోయినా అప్పుడప్పుడు ఒకసారైనా పెట్టాలి కదండి, వాళ్ళు టేస్ట్ చేయాలి కదా. అంచేత పిల్లల కోసమని నేను చేస్తున్నానండి. చూడండి, చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇష్టంగా తింటారనండి పిల్లలు. పిల్లల కోసమే కదా మనం ఏం చేసినని. స్కూల్కి వెళ్ళి టైం కూడా వచ్చిందండి. ఇంటికి వచ్చి గోల గోల పెడతారు, ఏం కావాలి ఇంకా ఏమన్నా ఏమన్నా అనేసి, ఏదో ఒకటి కావాలనేసి. చూడండి, ఇలాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకుని మనం పాకంలో వేసుకుంటే బాగుంటాయండి. బాగా లావుగా ఉబ్బి బాగుంటాయండి. స్టవ్ కట్టేస్తున్నాను చూడండి. పిల్లలు ఇష్టంగా తినేది ఏదైనా సరే మనం చేసి పెట్టాలండి. ఇంట్లో చేసుకుంటే బాగుంటాయండి. చూడండి గులాబ్ జాములు ఎలా వచ్చాయి చూడండి, ఎలా ఉన్నాయో చూడండి ఒకసారి. టేస్టీగా ఉంటాయండి. ఇంకా లావుగా ఉబ్బుతాయండి సాయంకాలానికి. కొంచెం ఎలర్జీ పౌడర్ కూడా వేసుకుంటే ఇంకా టేస్టీగా బాగా వస్తాయండి, బాగుంటాయండి. ఎలర్జీ పౌడర్ కూడా వేసానండి. సరే అండి, thank you అండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఉంటానండి.